హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను క్యాబేజీ రోటి పచ్చడి చేస్తున్నాను. అంటే పల్లెటూరులో ఎలా చేసుకుంటారు ఏంటి అనేది నేను చూపిస్తున్నాను. ఎప్పుడు ఎండుమిరపకాయలతో చేస్తాను ఫ్రెండ్స్, కానీ నా దగ్గర పండుమిరపకాయ నిలవ పచ్చడి ఉంది. నేను దాంట్లో ఏమేసానంటే చింతపండు అండ్ వెల్లుల్లిపాయలు వేసేసి చక్కగా మీకు అందరికీ తెలిసింది పండుమిరపకాయ పచ్చడి ఎలా చేస్తామో అలాగే రోట్లో వేసి నువ్వుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. రుబ్బిన దాన్ని కొంచెం తీసి నేను ఈరోజు క్యాబేజీ పచ్చడిలో చూపిస్తున్నాను. నిలవ పచ్చడి కాదు, రోటి పచ్చడి ఇది. నిలవ పచ్చడి అయితే ఫ్రెండ్స్ మనం క్యాబేజీలో చక్కగా వీటిని 2 సార్లు క్యాబేజీని గుంజుకుని పసుపేసి గుంజేసి ఆరబెట్టేసి దాన్ని వడకట్టేసి ఆ పండుమిరపకాయ పచ్చడిలో కలిపి ఆవాలు మెంతి పిండేసి తిరగమాత పెట్టాలి. అది ఇంకో రోజు చూపిస్తాను. నేను ఆల్రెడీ ఇవన్నీ కడిగి కోసుకుని పెట్టుకున్నాను, టైం వేస్ట్ అయిద్దని. నేను ఎందుకు కనిపించలేదంటే ఫ్రెండ్స్, నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. కొంచెంసేపు నాకు వదిన వస్తానుంది. సరే ఈ లోపల వీటిని అన్నింటినీ ఏపేయొచ్చులే అని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా కావాల్సింది క్యాబేజీ అండ్ పండుమిరపకాయల పచ్చడి, టమాటా ముక్కలు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, ఆవాల మెంతిపిండి, అలాగే తిరగమాతకి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా ఏం చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. కొంచెం నేను కనిపించను, ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా గ్యాస్ వెలిగించేసుకున్నాను. అలాగే నేను ఇది అనేది పెట్టేసుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టేశాను ఫ్రెండ్స్. అన్నీ ముందుగానే కడిగి నీట్గా ఆరబెట్టుకోండి. నేను ఇది 2 రోజుల క్రితమే క్యాబేజీ అనేది కడిగి నీట్గా ఆరబెట్టేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఆయిల్ వేస్తున్నాను. ముందుగా ఆయిల్ అనేది పోస్తున్నాను. కొంచెం కొంచెంగానే పోసుకోండి, ఓకేనా. అలాగే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, క్యాబేజీ నీట్గా కడిగి ఆరబెట్టేసుకున్న క్యాబేజీని వేపుకోవాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్, సన్నటి మంట పెట్టి వేపండి. సన్నటి మంట పెట్టి నీట్గా వేపుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఏగుతుంది కదా, దీన్ని ఆయిల్లో వేసి ఇలా సన్నటి మంట మీద వేపుకోవాలి. మూత పెట్టొద్దు ఫ్రెండ్స్, ఇది మూత పెట్టే పచ్చడి ఏం కాదు, మూత పెట్టబాకండి. చక్కగా ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం మీడియం మంట, మరీ సన్నగా పెట్టబాకండి, మీడియం మంట పెట్టండి. అదిగోండి ఫ్రెండ్స్, నేను మీడియం మంట పెట్టాను. మీకు క్లియర్గా కనబడిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కూడా పైకి వెళ్ళాలని కోరుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీరు అందరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పల్లెటూరు అమ్మాయి నన్ను కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నాకు వీడియో ఎలా తీయాలి, ఎలా మాట్లాడాలి ఏమీ తెలీదు, ఏదో తీస్తున్నాను, పైకి వెళ్ళిద్దిలే నా వీడియో కూడా అని. మీరందరూ సహకారం నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను పండుమిరపకాయలు వేసి చేస్తున్నాను. మీరేం చేస్తారంటే, మీ దగ్గర పండుమిరపకాయలు పచ్చడి లేకపోతే షాప్కి వెళ్ళి తెచ్చుకోండి. అది కూడా లేదు మేడం అనుకుంటే మాత్రం మీరు ఎండుమిరపకాయలు అంటే క్యాబేజీకి సగం బద్దకి ఎన్ని ఎండుమిరపకాయలు పడతాయో అన్నీ చక్కగా ఎరగదీసుకుని ముక్కలు దాంట్లో కొంచెం ధనియాలు వేసి సన్నటి మంట మీద ఎండుమిరపకాయలు వేపేయండి. ఓకేనా. ఎండుమిరపకాయలు వేపిన తర్వాత సేమ్ నేను ఇప్పుడు ఎట్లయితే చూపిస్తున్నానో అట్లా చేసేయండి. ముందుగా అయితే ఇది ఖచ్చితంగా మనం చక్కగా నీట్గా వేపుకోవాలి.
ఏపమన్నాను కదండి, ఎర్రగా ఏపబాకండి, చక్కగా క్యాబేజీ పచ్చివాసన పోయేదాకా ఏపండి, అంతే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకు ఏగుతుంది కదా. ఇప్పుడు చిటికుడు అంత పసుపు, చూడండి చిటికుడు అంత పసుపు వేసాను. వేసి చక్కగా వేపుతున్నాను. పసుపు వేసుకుంటే ఫ్రెండ్స్ ఆ క్యాబేజీ స్మెల్ అనేది ఉండదు మీకు. నేను ఆల్రెడీ పసుపు ఉప్పేసి గుంజి రాత్రి నైటే కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టాను. అసలైతే నేను నిలవ పచ్చడి కని పెట్టుకున్నాను, కానీ మా ఆయన ఎప్పుడు నిలవ పచ్చడైనా రోటి పచ్చడి చేయి చాలా అయింది కదా తిని అని అన్నాడు. అందుకని ఇప్పుడు రోటి పచ్చడి చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదంతా సన్నగా మగ్గిపోవాలి చక్కగా. మీకు తెలుసు ఎలా వేపుకోవాలి ఏంటి అనేది, అలా వేపేసేయండి. నేను చూపిస్తున్నాను ప్రతిదీ కూడా. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో నుంచి వాటర్ ఏం రాదు, ఎందుకంటే నేను శుభ్రంగా కడిగి ఆరబెట్టాను కాబట్టి వాటర్ అనేది రాదు. నాకు కనీసం 2 నిమిషాలు 3 నిమిషాలు పట్టింది ఫ్రెండ్స్ క్యాబేజీ వేపుకోవటానికి. చూస్తున్నారు కదా ఎలా వేగుతుందో. ఇదంతా చక్కగా ఏగిపోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నాకు క్యాబేజీ అనేది ఏగిపోయింది. అంటే ఎలా అలాగే ఉంది కదా అనుకుంటారేమో, లేదు ఫ్రెండ్స్, కొంచెం వడిలింది. అలాగే ఆ పచ్చి స్మెల్ అనేది పోయి చక్కగా ఉంది క్యాబేజీ. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి. నేను తీసేసుకున్న తర్వాత మళ్ళీ వీడియో అనేది ఆన్ చేస్తాను, నాకు ఎవరు లేరు కదా పట్టుకోవటానికి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను క్యాబేజీ వేపేసి ఒక బౌల్లోకి తీసేసాను. ఇప్పుడు తర్వాత టమాటాలు అనేది వేసుకోవాలి. నేను 2 టమాటాలు కోసాను ఫ్రెండ్స్. నాకు ఒక క్యాబేజీ చిన్న చెక్కకి 2 టమాటాలు అనేది నేను కోసుకున్నాను. ఓకేనా? సగం బద్దకి 2 టమాటాలు అనేది కోసుకున్నాను. దీన్ని కొంచెం ఆ చెమ్మంత పోయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి ఫ్రెండ్స్, మనం వేపితే ఎలా వచ్చిందో చూడండి. చక్కగా అలా వడలాలి. అలా వడిలి చక్కగా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు టమాటాలు అనేది మగ్గుతున్నాయి. టమాటాలు అనేది చక్కగా మగ్గుతున్నాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. టమాటాలకు సరిపోని మాత్రమే ఆయిల్ వేసుకోండి. చాలు ఫ్రెండ్స్, చాలు. 2 స్పూన్లు వేసాను నేను, అంతే. తిరుగుమాత పెడతాం కాబట్టి మనం తక్కువే వేసుకోవాలి. 2 స్పూన్లు వేసాను. ఇవి బాగా ఏగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి అనేది బాగా టమాటాలు అనేది ఏగిపోవాలి మనకి. వేగిన తర్వాత ఓ బౌల్లో తీసేసుకుని తిరగమాత పెట్టేసుకున్నాం అనుకోండి, మనం పచ్చడి చేసే లోపల తిరగమాత అనేది చల్లారిద్ది, కలిపేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఎప్పుడైనా మీరు రోట్లో చేసిన పచ్చళ్ళే టేస్టీగా ఉంటాయి నిలవ పచ్చళ్ళ కన్నా. చక్కగా ఒక చిన్న రోలు కనుక్కోండి ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా వేపేసుకుని చేసుకోండి. మీరే అంటారు, అక్క బాగా చేశారు అక్క, చాలా టేస్టీగా వచ్చింది మాకు కూడా అని. ఓకేనా ఫ్రెండ్స్? టమాటాలు వేగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అనేది ఎట్లా వేగుతున్నాయో చూడండి. చక్కగా మగ్గిపోయినాయి టమాటాలు. ఇది ఇలా వత్తండి, ఆ టమాటాల్లో ఉన్న పచ్చిదంతా పోయింది. ఇలా గెంటి పెట్టి ఇలా వత్తండి. ఓకేనా ఫ్రెండ్స్? అదనేది మొక్క అనేది మెత్తబడిపోయి మనకు ఆ గుజ్జు అనేది బయటకు వచ్చింది.
ఏదో ఏగిచ్చాము అంటే ఏగిచ్చామని కాదు ఫ్రెండ్స్, టమాటాలు కూడా చక్కగా ఆ పచ్చి వాసన అంతా పోయి ఆ లోపల ఉండే గుజ్జంతా కూడా మగ్గిపోవాలి టమాటా అనేది బాగా. చూడండి, నాకు ఇంకా రెండు నిమిషాలు పట్టింది టమాటా ఏగటానికి. ముందుగా ఫ్రెండ్స్ పోపుకు కావాల్సినవి చూడండి. ఈ లోపల టమాటాలు ఏగే లోపల ఎండుమిరపకాయలు, తిరగమాత దినుసులు అంటే కచ్చాపిచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవేసి పోపు పెట్టాలి. నేను పెట్టి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నాకు టమాటాలు అనేది ఏగిపోయినాయి, చక్కగా మగ్గిపోయింది అనమాట టమాటా అనేది. ఓకేనా? చూడండి, ఒక టమాటా చూపిస్తాను మీకు. అదిగోండి, ఊరికి మగ్గిపోయింది టమాటా అనేది. మనం సన్నటి మంట మీద పెట్టుకునే వేపుకోవాలి. ఇప్పుడు టమాటాలు అనేది ఏగిపోయినాయి కదా ఫ్రెండ్స్, తీసేసి ఒక బౌల్లోకి పెట్టేసుకుని తిరగమాత అనేది చూసుకుందాం. బౌల్లోకి పెట్టిన తర్వాత నేను మళ్ళీ ఆన్ చేస్తాను వీడియో అనేది. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అనేది తీసేసాను కదా. ఇప్పుడు తిరగమాతకి ఆయిల్ పోస్తున్నాను. కొంచెం తిరగమాత అనగానే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఓకేనా? చూడండి, అదిగోండి ఆయిల్ పోసాను కదా. ఆయిల్ కొంచెం వేడెక్కాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు ఎండుమిర్చి అనేది వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి అనేది సన్నటి మంట మీద పెట్టి వేపుకోండి. తిరగమూత కూడా హైలో పెట్టబాకండి. సన్నటి మంట పెడితే ఏమైందంటే ఎండుమిరపకాయ లోపల వాటికి చక్కగా బాగా కాలి తినేటప్పుడు కరకరలాడిద్ది. ఓకేనా చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి అనేది ఏగాలి బాగా. నేనైతే బాగా నల్లగా వేపుకుంటాను ఫ్రెండ్స్ మిరగాయ అనేది, నాకు అట్లయితేనే ఇష్టపడతాను నేను. చూడండి, ఇలా వేపుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, కచ్చాపిచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను. కచ్చాపిచ్చాగా దంచుకున్నాను, అవి వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెల్లుల్లిపాయ శుభ్రంగా ఎండుమిరపకాయ వేగిన తర్వాత మనం కరివేపాకు, తిరుగుమాత దినుసులు వేసుకోవాలి. ముందుగానే తిరుగుమాత దినుసులు వేస్తే ఆవాలు అవన్నీ మాడిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి అనేది వెల్లుల్లిపాయ అనేది కొంచెం వేగింది. ఎర్రగా రావాలి వెల్లుల్లిపాయ అనేది. ఈ వెల్లుల్లిపాయ మనకి ఎర్రగా రావాలి ఫ్రెండ్స్. ఓకేనా? మిరగా వేగింది, చక్కగా వెల్లుల్లిపాయ వేగుతుంది. ఇప్పుడు ఇదిగోండి కరివేపాకు, తిరగమాత దినుసులు దాంట్లో వేసేయాలి. నేను వేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా తిరగమాత దినుసులు, వెల్లుల్లిపాయ వేసేసాను. అవి కూడా వేగేసినాయి. గ్యాస్ కట్టేయటమే.
ఒక 2 నిమిషాలు ఉంచితే ఆ ఆవాలు ఆ వేడికే అసలు తిరగమాత దినుసులు ఏగిపోతాయి చక్కగా. అయినా నేను ఒక్క అర నిమిషం అంతే, ఒక అర నిమిషం అట్లా వేపేసి కట్టేసేసి ఇక రోటి పచ్చడి అనేది చూస్తాను. వదిన దగ్గరికి వెళ్తాను, పని అయిందో లేదో. ఈ ముందుగానే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇవన్నీ వేపుకున్న తర్వాత ఎమ్మటెంటే చేయబాకండి. చల్లారిపోయిన తర్వాతే రోట్లో వేసి నూరండి, వేడి మీద నూరకూడదు. క్యాబేజీ టమాటా నాకు చల్లారటానికి టైం పట్టిద్ది, ఈ లోపల వదిన వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నాకు తిరగమాత అనేది కాలిపోయింది చూడండి. తిరగమాత అనేది చక్కగా కాలింది. ఎండుమిరపకాయ వేగింది, వెల్లుల్లిపాయ వేగింది, అన్నీ వేగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నేను క్యాబేజీ రోటి పచ్చడి కోసం ఇవన్నీ వేపించి మీకు చూపించాను కదా. ఇప్పుడు ఏం చేయాలి ఏంటో మీకు చూపిస్తాను. మీరు ఎండుమిరపకాయలతో చేసుకునేటట్టయితే ముందుగా చింతపండు నూరండి. నేను పండు మిరపకాయతో చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ కొంచెం ఉప్పేసి నూరే చేస్తున్నాను. కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనకి పండు మిరపకాయలో ఉప్పు ఉండిద్ది. ముందుగా వేపించిన క్యాబేజీ స్పూన్ అనేది చేతిలో పెట్టుకోండి చక్కగా. దీనికి తగ్గట్టు కారం వేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఎంత అయితే సరిపోయిద్దో అంతే వేసుకోండి, ఎక్కువ అనేది వేసుకోవద్దు, మంట పుట్టింది మళ్ళీ. మేము కొంచెం కారం తింటాం. దీన్ని చక్కగా మెత్తగా రుబ్బేసుకోవాలి. మనం ఊరికనే మగ్గిచ్చేసాం కాబట్టి చక్కగా నలిగిపోయింది. ఓ మెత్తగా గెందమల్లా రుబ్బుకోబాకండి, ఓకేనా? కచ్చాపిచ్చాక రోటి పచ్చడల్లా ఎంత వటికి నలగాలో అంత వటికే నలిగిద్ది. అదే మిక్సీ అనుకోండి, మీకు మెత్తగా నలిగిపోయింది, అది రుచి ఉండదు. ఎప్పుడైనా రోటి పచ్చడి ఎంత వటికి నలగాలో అంత వటికే నలిగిద్ది. శుభ్రంగా నీట్గా అందంగా టేస్టీగా ఉండిద్ది. రోలు ఎప్పుడైనా కడుక్కోండి ఫ్రెండ్స్, కడుక్కోకుండా అట్టబెట్టబాకండి. నేను కడిగి ఆరబెట్టేశాను, ఓకేనా? చూడండి, నేను అసలు ఇదైతే నిలవ పచ్చడి కానీ వడలు పెట్టాను. మా వారు ఎప్పుడు ఇక నిలవ పచ్చళ్ళేనా రోటి పచ్చడి చేయన్నారు. రోజు రోటి పచ్చళ్ళు చేస్తాను, మీకు తెలుసు ఆ విషయం. మన ఛానల్లో ఎక్కువగా పచ్చళ్ళే ఉంటాయి. పచ్చళ్ళే వనజ వనజ అంటేనే పచ్చళ్ళు. పెద్ద ఉగ్రాల్లో ఎప్పుడు వాన పెడుతుంది ఫ్రెండ్స్, అసలు ఉయ్యూరు వర్షమే వర్షం. అందుకని ఏం చేశానంటే వాళ్ళు కొంచెం ఎండ వచ్చిందిలేని చక్కగా గళ్ళుప్పు ఎండబెట్టేసి సాల్ట్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలు ఈ మోతాదులో నలిగిపోయింది, చాలు మనకి కచ్చాపిచ్చాగా. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు గుజ్జు అనేది చక్కగా వేసేసుకోండి. మనం కొంచెం కొంచెం నూనె వేసుకునే వేపుకున్నాము తిరగమాత పెట్టాలని. తిరగమాత కూడా ఆల్రెడీ నేను చూపించేశాను. ఊరికిదు అట్లా పెట్టి అట్లా వేయబాకండి, ఇలానే చేయండి, నలిగిపోయింది, కళ్ళల్లో పడింది ఫ్రెండ్స్. అలవాటు లేని వాళ్ళు కాబట్టి చెప్తున్నాను మీకు. చాలామంది పిల్లలు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియదు ఫ్రెండ్స్, అందుకనే నేను చూపిస్తాను ఎక్కువ శాతం. చక్కగా నీట్గా రుబ్బేసుకోండి ఇలా. ఇప్పుడు పండుమిరపకాయల పచ్చడి అనేది వేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, తిరుగుమాత పెట్టి గెంటి తీస్తున్నాను.
చూడండి, నిలవ పచ్చడి ఇది చాలు. తర్వాత చూద్దాం. తర్వాత అనేది మనకి కారాన్ని బట్టి మనం వేసుకోవాలి, మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి. నేను ఇది ఆఫే చేస్తున్నాను, అంటే ఒక క్యాబేజీ పువ్వులో సగం బద్ద మాత్రమే చేస్తున్నాను. దానికి నేను ఎన్ని టీ స్పూన్లు వేసానంటే ఒక 5 టీ స్పూన్లు వేసాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, పులుపు అనేది మీరు దీన్ని బట్టి చూసుకుని వేసుకోండి, ఎందుకంటే టమాటాను పులుపు ఉండిద్ది, పండుమిరపకాయల పచ్చట్లోనూ చింతపండు ఉండిద్ది. ఇది నేను కచ్చా పిచ్చాక చింతపండు పెట్టి రుబ్బిందే కాబట్టి నాకు సరిపోయింది. సాలిపోతే నేను అప్పుడు చింతపండు గుజ్జు అనేది కలుపుతాను. మీరు ఎండుమిరపకాయలు వేసి నూరేటట్టయితే చింతపండు చక్కగా వేడి నీళ్ళలో నానబెట్టేసి కలిపి దగ్గరకు తీసుకురా. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఉప్పు కారం అనేది చూస్తాను. చక్కగా చిన్న రోలు కొనుక్కోండి ఫ్రెండ్స్. అబ్బా వదినా, అమృతమే. కొంచెం వేస్తున్నాను, ఇంకొంచెం పుల్లగా ఉన్నాయి. కొంచెం ఉప్పు కూడా పట్టింది ఫ్రెండ్స్, పుల్లగా ఉంది నాకు, అసలు కారం అనేదే లేదు. చూడండి, ఇప్పుడే మనం మెంతులు ఆవాలు పొడి వేసుకోవాలి. చూడండి, ఒక అర టీ స్పూన్, ఎక్కువ వేయ అవసరం లేదు దీనికి, ఎందుకంటే ఇది రోటి పచ్చడే కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు, మీ ఇష్టం. మీరు ఉంటే వేసుకోండి, ఉంటే మాత్రమే వేసుకోండి. నేను వేసాను కదా అని మీరు గబగబా అటంతే చేయటము ప్యాకెట్లు చేయటం అవసరం లేదు. నాకు ఇంట్లో ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసేసి ఓ పక్కన పెట్టుకుందాము. చక్కగా పెట్టేసి వెల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు చాలేదన్నాను కదా, ఉప్పు కలుపుకుందాం. అంటే నాకైతే పుల్లగా అనిపిస్తుంది, అందుకని నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. కారమేనా? చూడండి ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలు అనేది వేసేస్తున్నాను. మనం ఇలా ఇలా దంచితే చాలు. రోట్లో ఉండ ఫెసిలిటీ అంటే ఏంటంటే ఇది ఇలా దంచాము లేదు, ఈ కాడ వచ్చేసింది, వలవాల్సినంత అవసరం లేదు.
నీ ఫేస్ కనపడుతున్నా.
దూరం వెళ్ళు. మా వదిన వీడియో తీస్తుంది, ఫేస్ కనిపించలేదు అంటుంది మెల్లిగా. దూరం వెళ్ళు వదిన. మీరు పెద్ద ఉల్లిపాయ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, నేను వేసుకుంటాను. జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర వేయండి వదిన. అది కూడా కలిపేనా పండుమిరపకాయ బాగుండేది కదా.
చూడండి ఫ్రెండ్స్, ఈ తీసిన ఒక స్పూన్ కూడా కలిపేస్తున్నాను. నాకు కరెక్ట్గా అట్లయితే 6 స్పూన్లు పట్టింది ఫ్రెండ్స్. ఇందాక 5 స్పూన్లు దాకా వేసినట్టు చిన్న స్పూన్లు అయితే సరిపోయింది. ఉప్పు నేను కరెక్ట్గానే వేసేసాను, ఇందాక వేసుకోలేదు. చూసారా ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా ఉండిద్దంటే అంత టేస్టీగా ఉండిద్ది. ఇదే నిలవ పచ్చడి అనుకోండి, సేమ్ మీకు ఇంతే పండు మిరపకాయ పచ్చట్లో చక్కగా వడలు పెట్టిన దాన్ని కలిపేయండి. కరివేపాకు అవన్నీ నేను తిరగమూతలో వేసాను, అందుకని దీంట్లో వేయట్లేదు. కొత్తిమీర అన్నీ వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే పెద్దలపై నేను ఇష్టంగా తింటాను, పచ్చట్లో వేయకుండా తర్వాత నేను కోసి కలుపుకుంటాను, ఎందుకంటే కొంతమంది తినకపోవచ్చు కదా. ఏం లేదు ఫ్రెండ్స్, ఆవాలు మెంతిపిండి వేసాం, వెల్లుల్లిపాయలు వేసాం, కొంచెం జీలకర్ర వేసాను, పండుమిరపకాయలు పచ్చడి టమాటాలు క్యాబేజీ వేసి నూరేసాను, అంతే అయిపోయింది. చూడండి చక్కగా తొలుకు తొలుకు ఉంది క్యాబేజీది, అలాగే పచ్చడి పచ్చడిలాగాను ఉంది. అదే మిక్సీలో వేసారనుకోండి మెత్త గంధమల్ల అయిపోయింది. చక్కగా రోట్లో చేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఆవాలు మెంతిపిండి వేసాం కదా, మంచిగా వస్తుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందాక ఎప్పుడో తిరగమాత వేడి మీదే కలపకూడదు అని చల్లారి పెట్టేశాను కదా, దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి పక్కన పెట్టేశాను. ఒక వెల్లుల్లిపాయ ఉంది, దీన్ని మనం ముక్కలు ముక్కలు చేసేసుకున్నాం. చాలు, అలా కలిపేయండి. అసలు నేనైతే కొంచెం అన్ని ఉల్లిపాయలు పొట్టు తీసేసి ముక్కలు ముక్కలు చేసి కలిపేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి తిరగమాత వేసాను కదా, అదంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇది మనం టమాటాలు క్యాబేజీ ఏగిచ్చింది కాబట్టి దీంట్లో పచ్చడి వేస్తే ఆ నూనె అనేది వచ్చేసిద్ది. అన్నం అంటే ఫ్రెండ్స్ కడుపు నిండా అంత ముద్ద తినచ్చు. ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి, కడుపుతుండే వాళ్ళకి ఏమి తినాలనిపించదు. ఏ వీళ్ళ మీద వాళ్ళకి తినాలనిపించదు, ఎవరికైనా జ్వరం వచ్చిన మీద నోరు సప్పబడిపోయి ఏం తినాలనిపించదు. అప్పుడు ఈ రోటి పచ్చళ్ళు కనిపిస్తాయి ఫ్రెండ్స్ తినటానికి. అది మెయిన్ రోటి పచ్చళ్ళు అప్పుడు తినాలనిపించింది. నాలా పచ్చళ్ళు పిచ్చిది అనుకోండి ఎప్పుడు తినిద్దండి. ఇదిగోండి చూడండి కలిపేసాను. ఓకేనా? తిరగమాత వేసుకోవాలి ఫ్రెండ్స్, వేసుకోకపోతే అసలు ఏ పచ్చడైనా రుచి ఉండదు. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కలిపేయండి నీట్గా, పచ్చడి అనేది ఆయిల్ పట్టేటట్టు కలిపేయండి. ఓకేనా? మిరగాయలు కనపడాలని. మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కానీ ఫ్రెండ్స్, ఎర్ర ఎర్రగా చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ క్యాబేజీ రోటి పచ్చడి తయారీ విధానం చూడండి ఇంకోసారి మన ఛానల్లో. పండు మిరపకాయ వచ్చేసింది, దగ్గర తీసుకురావద్దు, పచ్చడి పట్టుకు చూపి ఎలా ఉందో. రెడ్గా కనపడుతుందా?
చూడొద్దు మనం.
మళ్ళీ ఒకటి కాడ నుంచి వస్తుందిగా.
అయితే అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ రోటి పచ్చడి చూసారా? ఒక్కసారి నేను టేస్ట్ అనేది చూస్తాను. ఏంటి ఎంత మింగుతుంది అనుకోబాకండి, నేను తింటాను పచ్చళ్ళు. వదినా అమృతం అంతే, అంత టేస్టీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇలాగే చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.